జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, గురువుని గురించి అనంతమైనటువంటి సమాచారం అందింది. ప్రారంభంలో గురువుని ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా చూశాం. కానీ అంతిమంగా మనం ఏం చేశాం? గురువు కూడా మాయే అని చెప్పి నిరూపించడం జరిగింది. గురువు మాయ అయినప్పుడు గురువు అందించేటటువంటి జ్ఞానం మాయ, ఆ జ్ఞానం ద్వారా మనం అన్వేషణ చేసేటటువంటి భగవంతుడు కూడా మాయే కదా. కాబట్టి ఫైనల్గా కన్క్లూజన్ ఏమిటి? సర్వం గురుమయం, సర్వం గురుమయం. ఒకసారి గురుతత్వాన్ని గురించి మీకు అందించినటువంటి ఎపిసోడ్స్ మొత్తాన్ని, గురు సందేశాన్ని మొత్తాన్ని ఒకసారి పరిశీలించండి. మొట్టమొదట గురువును ఒక వ్యక్తిగా చూశాం. ఆ తర్వాత ప్రత్యక్ష గురువులను గురించి మనం తెలుసుకున్నాం. చాలామంది మనతో నిరంతరం కలిసి ఉంటారు కదా, వాళ్ళందరినీ ప్రత్యక్ష గురువులు అంటాం కదా, వాళ్ళని గురించి తెలుసుకున్నాం. తర్వాత పరోక్ష గురువుల గురించి తెలుసుకున్నాం. తర్వాత ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాలని, వృక్షాన్ని, జంతువులను కూడా గురువుగా భావించడం జరిగింది. ఈ విధంగా మనం గురువును విశ్లేషించుకుంటూ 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 అంతిమ దశకు చేరేసరికి ఆ గురువు శూన్యమయ్యాడు. ఆ గురువు మాయ అని చెప్పి నిరూపించబడింది. ఆ గురువే భగవంతుడు అని చెప్పి రుజువులతో సహా తెలుసుకోగలిగాం. కాబట్టి గురువు ఎక్కడున్నాడు? మానవుడికి గురువుకు తేడా ఏమిటి? మానవుడే గురువు, గురువే మానవుడు. ఋషికి గురువుకి వ్యత్యాసం ఏంటి? ఋషే గురువు, గురువే ఋషి. కాబట్టి మనం ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి మరలా సాయంత్రం నిద్రకు ఉపక్రమించేంత వరకు, పుట్టుకకు ముందు, మరణించిన తర్వాత జీవిత కాలంలో ప్రతిదీ గురుమయమే కదా. గురువు అనంతమైనప్పుడు, ఆ గురువే భగవంతుడైనప్పుడు, కనిపించిందంతా భగవంతుడైనప్పుడు ఇక గురువును ప్రత్యేకంగా వెతుక్కోవలసిన అవసరం ఏంటి అంటే ఇక్కడ మనం ఒక పదం వాడాలి. విశ్వమే గురువు, గురువే విశ్వం.
గురువును మొదట్లో వ్యక్తిగా భావించాం, అది అప్పటి సమాచారం. ఇప్పుడు ఏమంటున్నాం? గురువు అనంతం, పరిపూర్ణం, సర్వస్వం అంటున్నాం. మరి విశ్వం కూడా అనంతం, పరిపూర్ణం, సర్వస్వమే కదా. విశ్వము గురువు రెండు ఒకటైనప్పుడు గురువును ప్రత్యేకంగా వెతుక్కోవాల్సిన అవసరం ఏంటి? కాబట్టి మానవుడు పరిపూర్ణత్వం సిద్ధించిన తర్వాత, నేనే విశ్వం, విశ్వమే నేను అనేటటువంటి భావన కలిగిన తర్వాత అతను జీవితాన్నే గురువుగా మలుచుకుంటాడు కదా. కాబట్టి గురువు is equal to ఆత్మ is equal to జ్ఞానం is equal to శుద్ధ చైతన్యం is equal to భగవంతుడు కదా. అందువల్ల గురువుని గురించి తెలుసుకుంటే మనిషి జీవితంలో ఇక దేని గురించి తెలుసుకోవలసినటువంటి అవసరం లేదు కదా. గురువును ఒక వ్యక్తిగా భావించాలి ప్రారంభంలో, కానీ విశ్లేషించుకుంటూ విశ్లేషించుకుంటూ సూక్ష్మత్వానికి వెళ్ళగలగాలి. అంతిమంగా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి శుద్ధ చైతన్యంగా భావించాలి. ఆ శుద్ధ చైతన్యాన్ని కూడా వదిలేయాలి. కాబట్టి సత్య దర్శనం అంటే ఏమిటి? సత్యాన్ని దర్శించటం, అంతేగాని మార్చటం కాదు. సత్యం కోసం ఆరాటపడటం కూడా కాదు. ఏమి లేదు అక్కడ, వర్ణించేది లేదు, వివరించేది లేదు, తెలియజేసేది లేదు, అదంతా ఏమీ లేదు అక్కడ, అంతా జీరోనే. Nothing is there, everything is zero. ఇటువంటి వ్యక్తులు విశ్వానికి అతీతంగా జీవించగలుగుతారు, మాటలకు అతీతంగా జీవించగలుగుతారు, మనసుకు అతీతంగా జీవించగలుగుతారు, భౌతిక జగత్తుకు అతీతంగా జీవించగలుగుతారు, ప్రపంచానికి అతీతంగా జీవించగలుగుతారు. వాళ్ళకి ఇక తెలుసుకోవలసిందంటూ ఏమీ లేదు. వాళ్ళనే పరిపూర్ణులు, త్రికాలగ్నులు, సర్వజ్ఞులు, సత్యదర్శకులు అంటారు. మీకైనా నాకైనా ఎవరికైనా సమస్య ఉత్పన్నం కావటానికి మూల కారణం మానసిక స్థితిలో జీవించటమే.
జ్ఞాన పరిధిలో జీవించటమే, పరిమితంగా జీవించటమే. ఇటు చూడండి ఒకసారి. కర్మలకు అతీతంగా జీవించాలి, జీవుడికి అతీతంగా జీవించాలి, మనసుకు అతీతంగా జీవించాలి, ప్రపంచానికి అతీతంగా జీవించాలి, జీవితానికి అతీతంగా జీవించాలి. అతీతం అనే పదం చాలా విశిష్టమైంది. సాధారణ స్థాయిలో ఉంటే అది అతీతం కాదు కదా. కాబట్టి కొంచెం ఆలోచించండి. అన్నింటికీ అతీతంగా జీవించటమే పరిపూర్ణ స్థితి. స్థితికి చేరినప్పుడు అక్కడ భాష ఉండదు కదా, వర్ణన వివరణ ఉండవు కదా. కాబట్టి మరొకసారి చూడండి, కర్మలకు లోబడి జీవించటమా, కర్మలను లోబరుచుకోవటమా? జీవుడికి లోబడి జీవించటమా, జీవుడిని లోబరుచుకోవటమా? మనసుకు లోబడి జీవించటమా, మనసును లోబరుచుకోవటమా? జీవితానికి లోబడి జీవించటమా, జీవితాన్ని లోబరుచుకోవటమా? ప్రపంచానికి లోబడి జీవించటమా, ప్రపంచానికి అతీతంగా జీవించటమా? ఇంకా ఆలోచించండి. అతీతం అంటే అర్థమైంది? అతీతం అంటే అది మాటలకు అందనటువంటి అంశం. విశ్వము విశ్వాతీతం. విశ్వానికి లోబడి జీవించటమా, విశ్వానికి అతీతంగా జీవించటమా? విశ్వానికి అతీతంగా జీవిస్తున్నప్పుడు ఎలా ఉంటుంది? నువ్వు సృష్టికర్తవు అవుతావు కదా, మానవాతీత అతీంద్రియ శక్తులు వస్తాయి కదా, సృష్టికి ప్రతి సృష్టిని చేయగలుగుతావు కదా, అద్భుతాలను ప్రదర్శించగలుగుతావు కదా, చమత్కారాలను చూపించగలుగుతావు కదా, చనిపోయినటువంటి వ్యక్తులను కూడా బ్రతికించగలుగుతావు కదా, అంతా నీకు లోబడే ఉంటుంది కదా.
దీన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తి ఎలా ఉంటాడు? భగవంతుడి స్థాయిని దాటి వెళ్తాడు. భగవంతుడు వేరు, భగవంతుడి స్థితి వేరు. భగవంతుడి స్థితి అనేది భగవంతుడిని దాటి వెళ్ళగలిగితేనే అనుభవంలోకి వస్తుంది. It is a zero state, void state, quantum state. It is beyond everything. శూన్య స్థితి అంటున్నాం, సంపూర్ణ మౌనం అంటున్నాం. అక్కడ మనసుకు అవకాశం లేదు కదా. కనిపించేది నడిపించేది అంతా ఆత్మమయమే కదా, భగవంతునికి ప్రతిరూపమే కదా. మంచి చెడులు అనే ద్వంద్వాలకు అవకాశం లేదు కదా. జ్ఞానం అజ్ఞానం అనే అంశానికి అవకాశం లేదు కదా. ఆలోచించండి. ఈ స్థితికి చేరిన తర్వాత మనిషి తన ఇచ్చకు అనుగుణంగా జీవితాన్ని కొనసాగిస్తాడు కదా. పుట్టుక మరణాలు కూడా ఉండవు కదా. జీవితం అద్భుతంగా ఉంటుంది కదా. ఇక మాటలతో చెప్పేది కాదు కదా. మనం మాటలతో చెప్తే దానికి పరిమిత తత్వం ఉంటుంది. అసలు మాటలే లేకపోతే అదంతా అనంతమే కదా, పరిపూర్ణమే కదా, సర్వస్వమే కదా. నువ్వు గురువు కాదు, శిష్యుడు కాదు, భగవంతుడు కాదు, భౌతిక జగత్తు కాదు. అక్కడ ఏదీ కాదు, ఏమీ లేదు, మాటలు కూడా లేవు. మాటలున్నాయంటే అది పరిమిత తత్వం. మాటలకు అతీతమైన స్థితికి చేరితే అది అనంత తత్వం. ఇప్పుడు చెప్పండి, మనకి అనంతం కావాలా, పరిమిత తత్వం కావాలా? కన్క్లూజన్ వచ్చేసింది. ఈ సబ్జెక్టును గురించి అవగాహన గావించుకున్న తర్వాత జీవితంలో ఇక దేని గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు కదా. అది మామూలు విషయం కాదు కదా, అసాధారణ స్థితి కదా, అతీతమైన స్థితి కదా.
అటువంటి వ్యక్తి ఆత్మస్థితి నుండి జీవితాన్ని కొనసాగిస్తాడు. ఆత్మస్థితి నుండి ఆలోచనలు వస్తాయి, ఆత్మస్థితి నుండి మాటలు వస్తాయి, ఆత్మస్థితి నుండి కార్యక్రమాలు జరుగుతాయి. ఆత్మస్థితి నుండి ఆలోచిస్తే అది అంతరాత్మ అవుతుంది. ఆత్మస్థితి నుండి మాట్లాడితే అంతర్వాణి అవుతుంది. ఆత్మస్థితి నుండి కార్యక్రమాలు కొనసాగితే అంతర్యామి అవుతుంది. పరిమితంగా ఉన్నప్పుడు కార్యక్రమాలు జరుగుతున్నాయి, అనంతంగా ఉన్నప్పుడు కూడా జరుగుతాయి. కానీ తేడా ఎక్కడుంది? విస్తరించిన తర్వాత కార్యక్రమాలు జరగటం వేరు, పరిమితంగా ఉన్నప్పుడు కార్యక్రమాలు జరగటం వేరు. పరిమితంగా ఉండి కార్యక్రమాలను కొనసాగిస్తే అక్కడ కర్మఫలానికి అవకాశం ఉంటుంది, నేను చేస్తున్నాను అనే భావన ఉంటుంది. అదే అనంత స్థితికి వెళితే నేను ఫలానా అనేటటువంటి అహంకారం ఉండదు కదా, జీవభావం ఉండదు కదా. అటువంటి స్థితిలో జీవితాన్ని కొనసాగించేటటువంటి వ్యక్తిని ఏమంటారు? ఏమంటారు? దేవుడు అంటారు. ఆ దేవుడు ఎవరు? భగవంతుడి స్థితిని అనుభవించేవాడే దేవుడు అవుతాడు. ఒక మాటలో చెప్పాలంటే అతడే అవతార పురుషుడు. అవతరించిన వ్యక్తిని అవతార పురుషుడు అంటారు. లోకోద్ధరణ కోసం జీవించే వ్యక్తినే పరిపూర్ణుడు అంటారు, దేవుడు అంటారు. దేవుడిగా జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు శరీరం ఎలా ఉంటుంది? ఆరోగ్యంగా ఉంటుంది కదా. శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడు లోకోద్ధరణ కోసం, ఆదర్శ ప్రపంచ నిర్మాణం కోసం తప్పనిసరిగా విశిష్టమైనటువంటి ఆధ్యాత్మిక సేవలను అందించాలి కదా. ముందు ఆత్మసేవ, తర్వాత ఆధ్యాత్మిక సేవ. ఆత్మసేవ లేకుండా ఆధ్యాత్మిక సేవకు అవకాశమే లేదు కదా. ఇది అందరూ తెలుసుకోవలసినటువంటి నగ్న సత్యం. కాబట్టి గురు సందేశాలలో అధునాతన సాంకేతిక ఆధ్యాత్మిక పరిజ్ఞానాన్ని అందిస్తూ కూడా మిమ్మల్ని దశల వారీగా మలుచుకుంటూ చివరికి అక్కడేమీ లేదని నిరూపించి మీకు జ్ఞానోదయాన్ని కలగజేయటం జరిగింది.
ఒక రకంగా చెప్పాలంటే it is a science of non doing. అది నైష్కర్మ్య స్థితి, కర్మరహిత స్థితి. కర్మరహిత స్థితి నుండి కర్మలు చేస్తే ఎలా ఉంటుంది? నేను ఫలానా అనే భావంతో కర్మలు చేస్తే ఎలా ఉంటుంది? కర్మలు కూడా మాయే కదా. నేను ఫలానా అనే భావం లేనప్పుడు ఇక కర్మలకు అవకాశం లేదు కదా. కాబట్టి మనిషి సృష్టికి అతీతం. అసలు తెలుసుకుంటే ఆ మధురాతి మధురమైనటువంటి అమృతాన్ని జుర్రుకుంటూ ఉంటే జీవితం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఈ గురు సందేశాలు మామూలు అంశాలు మాత్రం కాదు. వీటిని అందించాలనే భావన కలగటమే నా అదృష్టం. ఎందుకంటే భౌతికంగా నేను లేకపోయినా నా సందేశాలు మీకు తప్పనిసరిగా ఉపయోగపడతాయి కదా. సందేశాలని వింటూ ఉంటే, తెలుసుకుంటూ ఉంటే, విశ్లేషించుకుంటూ ఉంటే, మనసు ఉనికి లేకుండా పోతే అంతా ఆత్మమయమే అనేటటువంటి భావన కలిగితే అతడు చిరంజీవి అవుతాడు కదా. అతనికి మరణం లేదు కదా, మార్చవలసిన అవసరం లేదు కదా, అంతా ఒకటే కదా, అంతా అద్వైతమే కదా, సర్వం బ్రహ్మమయమే కదా, సర్వం ఖల్విదం బ్రహ్మ కదా. బ్రహ్మ సత్యం జగన్ మిథ్య అంటున్నాం. ఇప్పుడు దాన్ని మార్చుకుందాం. బ్రహ్మ సత్యమే, జగత్తు కూడా సత్యమే. బ్రహ్మాన్ని జగత్తుని వేరు చేయాల్సిన అవసరం ఏముంది? బ్రహ్మమే సత్యం, జగత్తు కూడా సత్యమే. అంటే ఇది అద్వైతం కాదు, అద్వైతానికి అతీతమైనటువంటి స్థితి. ఈ స్థితిలో జీవించేటటువంటి వ్యక్తుల జీవితం అంచనాలకు అందకుండా ఉంటుంది, పరిమితంగా ఉండదు, అనంతంగా ఉంటుంది. అనంతమైంది అంచనాలకు అందదు కదా. కాబట్టి మనిషి భగవంతుణ్ణి బహిర్గతం చేశాడు అంటున్నారు, కానీ అసలు ఆ భగవంతుడే మనిషి కదా, మనిషే భగవంతుడు కదా. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి అంటే ఏమిటి? ఏకం నిత్యం విమలమచలం అంటే ఏమిటి? ఏకమేమ అద్వితీయం బ్రహ్మ అంటే ఏమిటి? ఏకోహం బహుశ్యాం అంటే ఏమిటి? ఏకం సత్విప్ర బహుధా వదంతి అంటే ఏమిటి? అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్త నారాయణ స్థిత అంటే ఏమిటి? ఈశ్వరో సర్వభూతానాం అంటే ఏమిటి? ఈశావాస్యమిదం సర్వం అంటే ఏమిటి? బీజమం సర్వభూతానాం అంటే ఏమిటి? సర్వం విష్ణుమయం జగత్ అంటే ఏమిటి? మమాత్మ సర్వభూత అంతరాత్మ అంటే ఏమిటి? దీన్ని మనకు ఎవరిచ్చారు? అనుభవించినటువంటి ఋషులు ఇచ్చారు. అనుభవించి అందించారు కాబట్టి దాన్ని మార్చవలసిన అవసరం లేకుండా ఇవాళ మనం అందుకోగలుగుతున్నాం, స్వీకరించగలుగుతున్నాం, అవగాహన గావించగలుగుతున్నాం, దాన్ని మార్గదర్శకంగా తీసుకోగలుగుతున్నాం. అందువల్ల మామూలు స్థాయిలో జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు దీన్ని అందుకోలేనప్పుడు కొంత ఘర్షణ జరగవచ్చు. ఘర్షణ జరగకపోతే సొల్యూషన్ రాదు. సమస్యల నుండి తప్పించుకోవటం కాదు, సమస్యల పరిష్కారం కోసం భగవంతుని ప్రార్థించటం కాదు. నీవే ఆ భగవంతుడవు అని తెలుసుకోగలిగితే చాలు. నేను భగవంతుడను అనే అంశం అనుభవంలోకి వచ్చింది అనుకోండి, ఇక తెలుసుకోవలసిందంటూ ఏమీ లేదు కదా, చేయవలసింది ఏమి లేదు కదా, మార్చవలసింది ఏమి లేదు కదా, సాధించవలసింది ఏమి లేదు కదా. ఇది మామూలు విషయం కాదే. ఇది అందరికీ అవగాహన కాకపోవచ్చు, కానీ అవగాహన అయినటువంటి వ్యక్తులు కోట్లాది మందిని ప్రభావితం చేయగలుగుతారు కదా. ఆలోచించండి. కాబట్టి గురు సందేశాలు అనేవి చారిత్రాత్మక అంశాలు. మనిషిని మాధవత్వం వైపుకు మళ్లించేటటువంటి ఆధ్యాత్మిక గనులు.
adhyatmikata ను నవీన శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానంతో అందించేటటువంటి అమృతపు గుళికలు. నూతనత్వం ఉన్న చోట తప్పనిసరిగా సులభంగా అవగాహన అవుతుంది. పాతకాలపు విధానాల నవీన మేధస్సులపై బలవంతంగా ప్రయోగించకూడదు. పాతకాలపు విధానాలు పాత తరం వాళ్ళకు పనికొస్తాయి తప్ప నవీన మేధస్సులకు పనికిరావు కదా. ప్రకృతిలో నెగిటివ్ ఫోర్సెస్ బాగా పెరుగుతున్నాయంటే అంతే మోతాదులో పాజిటివ్ ఫోర్సెస్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది కదా. మనం ప్రపంచాన్ని మార్చడం కాదు, ప్రకృతి మారుస్తుంది. అందుకు మనం ఉపకరణంగా ఉపయోగపడాలి. రాసేది వ్యక్తే, ఆ వ్యక్తి చేతిలో తప్పనిసరిగా పెన్నుండాలి. మార్చేది ప్రకృతే, ఆ ప్రకృతి చేతిలో మనం ఉపకరణాలుగా ఉండగలగాలి. ఉపకరణంగా ఉంటే ఎలా ఉంటుంది? మనకు అహంకారం ఉండదు కదా. కాబట్టి ఋషులు అందించినటువంటి ఋషితత్వాన్ని అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో అందరూ అందుకొని ఆదర్శ ప్రపంచ నిర్మాణంలో తప్పనిసరిగా కృషి చేయాలి. ప్రపంచం పతనం అవుతుందని బాధపడకూడదు. పతనం అనేది పునర్నిర్మాణంలో ఒక భాగమే. పతనానికి కలత చెందితే ప్రయత్నం జరగదు. ఆ పతనాన్ని కూడా పురోభివృద్ధిలో ఒక భాగంగా భావించగలిగితే జీరో స్టేట్ నుండి నిష్కామ కర్మలను ఆచరిస్తూ ప్రపంచానికి తప్పక న్యాయం చేయగలుగుతాం. అందువలన ఆ దిశగా పయనించి నూతనత్వానికి శ్రీకారం చుట్టి ఆదర్శ ప్రపంచ నిర్మాణమే ధ్యేయంగా ముందుకు సాగుతూ లోకోద్ధరణ కోసం విశిష్టమైన ఆధ్యాత్మిక సేవలను అందించడంలో మనమందరం సమిష్టిగా బాధ్యత వహిద్దాం. జరిగిన నష్టాన్ని భర్తీ చేద్దాం, చక్కదిద్దుదాం. జీవితాన్ని తప్పనిసరిగా మధురాతి మధురం చేసుకుందాం, ఆనందమయం చేసుకుందాం. సంపూర్ణ స్వేచ్ఛతో జీవితాన్ని కొనసాగిద్దాం. అదే రీతిలో జీవితాన్ని ముగిద్దాం. ఓకే, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.